నా పేరు జయరాం, మీరు చూస్తున్నది G9 news telugu. Eluru జిల్లా పోలవరం మండలం కొత్తపట్టిసీమ గూటాల పోలవరం గ్రామంలో రైతుల వద్ద ధాన్యం, మొక్కజొన్న కొనుగోలు చేసి రైతులకు ఇవ్వవలసిన 3 కోట్ల 20 లక్షల రూపాయలు ఇవ్వకుండా మోసం చేసిన దళారీ రైతుల వద్ద తీసుకున్న ధాన్యం, మొక్కజొన్నను కొయ్యలగూడెం మండలం గౌరవరం గ్రామంలో గల గోడౌన్లో దాచి ఉంచి వాటిని లారీల ద్వారా బయటకు తరలిస్తున్న సమయంలో రైతులు వెళ్లి వాటిని ఆఫ్ చేసిన రైతులు 3 రోజులుగా గోడౌన్ వద్దే టెంట్ వేసుకుని ధర్నా చేస్తున్నారు. వారికి ఏలూరు జిల్లా ఎంపీపీ సంఘం అధ్యక్షులు పోలవరం ఎంపీపీ సుంకర వెంకటరెడ్డి మరియు రైతు సంఘం నాయకులు శ్రీనివాస్ సంఘీభావం తెలియజేశారు. రైతులు, రైతు సంఘం నాయకులు పాల్గొన్నారు. రైతులకు తగిన న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తెలియజేశారు.
పవన్ కళ్యాణ్ గారు మంచి ఫాస్ట్గా ఉన్నారు. మన జిల్లాలో, మన కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారు సిరి బాలరాజు గారు ఉన్నవాళ్ళు ఎంతమంది ఉన్నా అది కరెక్ట్ కాదు. మీరు స్పందించి పవన్ కళ్యాణ్ గారు, సిరి బాలరాజు గారు మీరిద్దరూ కలుసుకుంటే మా రైతుల డబ్బులు వస్తాయి. దయచేసి మా డబ్బులు మాకు ఇప్పించండి మీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ తోటి. అంతే తప్ప పోలీసు వారు ఎవరిదైనా ఒక ఇంట్లో దూరం ఒక బంగారం పట్టుకుపోని అని చేత ఈ పోలీసు వారు కూడా ఇమీడియట్గా ఒక దొంగని రికవర్ చేసేటప్పుడు ఎలాగైతే చేస్తారో దీన్ని కూడా అలాగే రికవర్ చేసి సొత్తులు రికవర్ చేసి రైతులకు అప్పచెప్పి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి అరెస్ట్ చేసి మా ఈ రైతులకు న్యాయం చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. దాని చేత ఈ 170 మంది రైతులు ఉన్నారు ఇక్కడ, ఒకళ్ళు ఇద్దరు కాదు, కళ్ళ పుస్తులు తాకట్టు పెట్టి పెట్టుబడి పెట్టారు. అలాంటిది మీరు వెంటనే స్పందించి ఈ 170 మంది రైతులకి న్యాయం చేపిస్తారని, చేయించాలని, ప్రస్తుత ప్రభుత్వం దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు.
దశల వారీగా మరింత ఉధృతం అవుతుందని చెప్పేసి సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
రైతుల పోరాటం, రైతుల పోరాటం, రైతుల పోరాటం, రైతుల పోరాటం, రైతుల పోరాటం, రైతుల పోరాటం.
రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, మోసపోయిన రైతులకు న్యాయం, రైతులకు న్యాయం. దళారులు వెంటనే, దళారులు వెంటనే అరెస్టు చేయాలి. దళారులు వెంటనే, దళారులు వెంటనే. రైతులు ధాన్యం డబ్బులు, రైతులు మొక్కజొన్న డబ్బులు, రైతులు ధాన్యం డబ్బులు, రైతుల మొక్కజొన్న డబ్బులు, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం. పోరాడతాం, పోరాడతాం, న్యాయం జరిగే వరకు, న్యాయం జరిగే వరకు, న్యాయం జరిగే వరకు, న్యాయం జరిగే వరకు, న్యాయం జరిగే వరకు. న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం. మోసం చేసిన దళారులు.